వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేసిన అన్ని వ్యవస్థలను కూటమి నేతలు విమర్శించి నేడు అవే వ్యవస్థలను ఏర్పాటు చేస్తామనటం హాస్యాస్పదంగా ఉందని తూర్పు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దేవినేని అవినాష్ మండిపడ్డారు. అన్ని వర్గాలకు సంక్షేమ పథకాలు అందించిన వైఎస్ఆర్సీపీకి ప్రజలు ఆదరించి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసిన నన్ను ఎమ్మెల్యేగా గెలిపించాలని దేవినేని అవినాష్ కోరారు.
నగరంలోని కృష్ణలంక ఇరవై రెండవ డివిజన్ ప్రాంతంలో తూర్పు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దేవినేని అవినాష్ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. అవినాష్తో పాటు కార్పొరేటర్లు, వైసీపీ నేతలు, అభిమానులు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. జగన్ ప్రభుత్వం అందించే ప్రతి పథకం ప్రతి కుటుంబానికి అందినట్లు నియోజకవర్గంలోని అన్ని డివిజన్ల ప్రజలు చెబుతున్నారని తెలిపారు. భ్రమరాంబపురం ప్రాంతవాసులకు డెబ్బై సంవత్సరాల ఇళ్ల పట్టాల సమస్యలను జగన్ ప్రభుత్వం తీర్చిందన్నారు. టీడీపీ హయాంలో మోసపూరిత హామీలతో కాలం గడిపి నేడు జగన్ ప్రభుత్వంపై అసత్య ప్రచారానికి తెరలేపారని చెప్పారు. జగన్ ప్రభుత్వ హయాంలో చేసిన అభివృద్ధి, సంక్షేమం టీడీపీ హయాంలో ఎందుకు చేయలేకపోయారో చెప్పాలని దేవినేని అవినాష్ ప్రశ్నించారు. నియోజకవర్గ అభివృద్ధి స్థానిక టీడీపీ ఎమ్మెల్యే గాలికి వదిలేశారని అవినాష్ విమర్శించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేసిన అన్ని వ్యవస్థలను విమర్శించి నేడు అవే వ్యవస్థలను ఏర్పాటు చేస్తామనడం హాస్యాస్పదంగా ఉందన్నారు. నియోజకవర్గ ప్రజలు ఫ్యాన్ గుర్తుకి ఓటు వేసి వైఎస్ఆర్సీపీకి అవకాశం ఇవ్వాలని దేవినేని అవినాష్ కోరారు.
మీరు అధికారంలో ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు ఎందుకు ఈ నియోజకవర్గాన్ని మీరు గాలికి వదిలేశారని చెప్పని మేమందరం గారు సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఈరోజు ఏదో మీరు వచ్చి అబద్ధాలు చెప్పి అబద్ధాలు గారా ఎంతో కాన్ఫిడెంట్గా చెప్పే ఒక ఆర్టు పైన చంద్రబాబు నాయుడు గారికి, కింద గద్దె రామ్మోహన్ గారికి ఉంది. ఈరోజు మీరు ఏం చేశారో మీరు ఒకటన్నా చెప్పుకోగలరా? ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్ సమస్య క్లియర్ చేశారా? సంక్షేమ కార్యక్రమాలు అందించారా? అభివృద్ధి కార్యక్రమాలు చేశారా? మీరు ఏం చేయగలిగారు? మేము చెప్పగలం, ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్ ఈ ప్రాంత వాసుల చిరకాల కోరిక తీర్చిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పాను. అమ్మఒడి, చేయూత, విద్యా దీవెన, వాహన మిత్ర, ఇళ్ల స్థలాలు ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అందజేశామని చెప్పాను. దాదాపుగా ఇరవై రెండో డివిజన్లో ఎనిమిది కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ఈరోజు ఇక్కడే మేము ప్రైమరీ హెల్త్ సెంటర్ నిర్మించడం జరిగింది. దోబీ కానీ ఒక అభివృద్ధి కోసం షెడ్లు కానీ ఉండి వాళ్ళకి బట్టలు ఉతుక్కోవటం కావాల్సిన అన్ని గారు చేస్తాం జరిగింది. దాదాపుగా కోటి రూపాయలతో మేము కార్యక్రమం చేసాం. కోటి రూపాయలతో ఈరోజు ప్రైమరీ హెల్త్ సెంటర్ ఏర్పాటు చేసాం. డ్రైనేజ్ వ్యవస్థ బాగు చేసాం. తెలుగుదేశం పార్టీ వాళ్ళు మీరేం చేశారు?